స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు, దేశంలోనే అత్యంత పరిశుభ్ర రాష్ట్రంగా ఏపీని తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలోని రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయంలో మూడవ శనివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమాన్ని సత్తెనపల్లి ఆర్డీఓ రమణకాంతరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. అధికారులు మరియు సిబ్బంది స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కోసం తమ వంతు సహాయం కేటాయిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి తహసీల్దార్ చక్రవర్తి మరియు పలువురు సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈ రోజు నుండి ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ప్రమాణం చేస్తున్నాను.